కుటుంబాలు, పెద్ద పెద్ద కుటుంబాలు మొత్తంగా కూడా దోచుకుని దాచుకున్నారు. ఇందిరాగాంధీ కుటుంబం బాగుంటే దేశం బాగుంటది, నెహ్రూ కుటుంబం బాగుంటే దేశం బాగుంటది, రాజీవ్ గాంధీ కుటుంబం బాగుంటే దేశం బాగుంటది, రాహుల్ గాంధీ బాగుంటే దేశం బాగుంటది. వాళ్ళు బాగలేకపోతే దేశం మొత్తం అల్లకల్లోలం అయిపోతుందట. భారతీయ జనతా పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత, మోడీ గారు అధికారంకి వచ్చిన తర్వాత చాలా మంది ప్రచారం చేశారు, ముస్లింలందరినీ పాకిస్తాన్ పంపిస్తారు, మరి క్రిస్టియన్లందరినీ ఇటలీ పంపిస్తారని ప్రచారం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ దుర్మార్గ పార్టీ, దరిద్ర పార్టీ. ఎవరికైనా ఇబ్బంది కలిగిందా? ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఒక సంఘటన జరిగిందా? కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఇరవై ఏడు వేల చోట్ల ఇరవై ఏడు వేల చోట్ల దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత కర్ఫ్యూ పెట్టింది. హిందువులకు ముస్లింలకు తగాదాలు పెట్టి, పంచాయతీలు పెట్టి ఫైరింగ్ చేస్తే వేలాది మంది చనిపోయారు. పాకిస్తాన్ బాగుంటే కాంగ్రెస్ సంతోషంగా ఉంటుంది, పాకిస్తాన్కి ఇబ్బంది అయితే కాంగ్రెస్ బాధపడుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క నీతి. పనికిరాని పార్టీ ఇంకా బడద శనిపోయింది, కుటుంబ పార్టీ పోయింది. ఈ ప్రాంతీయ పార్టీకి యొక్క తల్లి అవుతుందో కాంగ్రెస్ పార్టీ. ఆ లాలూ ప్రసాద్ కావచ్చు, ములాయం సింగ్ కావచ్చు, మరి ఈ యొక్క చంద్రబాబు కావచ్చు, అవతల పక్క ఇంకో ఆయన కావచ్చు, డిఎంకే కావచ్చు, అటుపక్క ఇంకా కుమార్ సాయి కావచ్చు, ఇంకో ఇంకోరు కావచ్చు. ఏ పార్టీకైనా వాటి అన్నిటికీ నిలవ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నిలవ. కాంగ్రెస్ పార్టీ తల్లి లాంటిది. ఆ రకంగా విభజించి పాలించు, బ్రిటిష్ వాడు పెట్టాక భారతదేశాన్ని విభజించి పాలించింది. ఆ రకంగా ఇల్లందుల బొగ్గు, ఈడెప్పుడు కూడా ఈ ఊర్లో నుంచి పోతా ఉంటే పొద్దుగా లేవని బొగ్గు పొయ్యిలు కొలుతా ఉంటుండు. ఇప్పుడు బొగ్గు పొయ్యి ఎవరైనా పెట్టుకుంటారు అమ్మాయి? ఎవరన్నా గ్యాస్ ఇస్తారు కదా, గ్యాస్ ఇచ్చిండు. జంగాల యొక్క ఆదివాసీలు, ఆదివాసీలకు గిరిజనులకు ఉచితంగా గ్యాస్ మొత్తం పంపించేశాడు. వాళ్ళు పేదవాళ్ళు, పేదవాళ్లకు రక్షణ ఇస్తున్నాడు. పేదింటి బిడ్డ పెద్దింటి వారికి కాదు సహకారం కావాల్సింది, ఇవాళ పేదవారికి సహకారం కావాలి. కాబట్టి ఇవాళ పేదవాడి యొక్క ధైర్యంతో స్థైర్యంతో ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడ్డ పార్టీ ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఇప్పటికి పదేళ్ళ యొక్క పరిపాలనలో చిన్న చిన్న పొరపాటు లేదు ఎక్కడ, చిన్న సంఘటన లేదు ఎక్కడ. కానీ రేపు మళ్ళీ ఎన్నికలు రాబోతున్నాయి. మీ అందరికీ కూడా కలిసి రమ్మని నరేంద్ర మోడీ గారు మమ్మల్ని పంపించారు. నరేంద్ర మోడీ గారు చెప్పారు, మీ అందరికీ కూడా నా తరఫున వాళ్ళకు ఆరోగ్యంగా ఉండాలి, భాగ్యంగా ఉండాలి, కుటుంబాలు బాగుండాలి, ఆరోగ్యవంతో పాటు ఆహారము, పౌష్టికాహారం పట్ల కూడా శ్రద్ధ వహించి మీరంతా కూడా బాగుండాలని చెప్పేసి అని నరేంద్ర మోడీ గారి తరఫున నమస్కరిస్తూ నా యొక్క నమస్కారం తెలియజేయండి మీరు ఇల్లందు ప్రజలకు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రకంగా రేపు ఎన్నికలు ఎప్పుడు వచ్చినా, రేపు వంద రోజుల్లో పార్లమెంట్కి ఎన్నికలు ఎప్పుడు వచ్చినప్పుడు కూడా ఈ యొక్క ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించే యొక్క పార్లమెంట్ సభ్యుడు భారతీయ జనతా పార్టీ సభ్యుడికి మీరు పెద్ద ఎత్తున మెజార్టీ ఓట్లేసి గెలిపించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో పదిహేడు నియోజకవర్గాల్లో ఇదే రకమైన యాత్రలు జరుగుతున్నాయి, ఇదే రకమైన బస్సు యాత్రలు జరుగుతున్నాయి. పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో కనీసం పది పన్నెండు స్థానాలు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిపిస్తే ఈ రాష్ట్రం యొక్క పరిస్థితి మారిపోతుంది.
అక్కడ bjp సర్కార్, ఇక్కడ కూడా bjp సర్కార్ రావాల్సిన అవసరం ఉంది. రెండు ప్రభుత్వాలతోటి శరవేగంగా, అవినీతి రహితంగా, న్యాయబద్ధంగా, కర్మబద్ధంగా, చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వాన్ని మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆలస్యమైనప్పుడు కూడా అభివృద్ధిలో అగ్రభాగాన్ని నిలిపడం కోసము మరి భారతీయ జనతా పార్టీ నాయకత్వము, రాష్ట్ర నాయకత్వము బాధ్యత తీసుకుంటుంది. ఆ రకంగా మోడీ గారు మీకు సందేశం ఇవ్వని చెప్పేసి ఈ vijayasankalpayatra ద్వారా ఈ యొక్క వర్గాల ప్రజలను, అన్ని వర్గాల ప్రజలను కులరహితంగా, మతరహితంగా, ప్రాంతరహితంగా పరిపాలించే యొక్క శైర్యము, ధైర్యము భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని పొంది అన్ని వర్గాల ప్రజలు ఇక్కడ ఉన్నారు. హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, అందరూ కలిసిమెలిసి జీవించాలి. పేదరికం యొక్క శత్రువు కాబట్టి పేదరికాన్ని దూరం, పేదరికాన్ని పక్కన నెట్టిపడాలి అనేటువంటి ఒక ఆశయంతో మీ అందరూ కూడా ముందుకెళ్ళవలసిన అవసరం ఉందని చెప్పేసి అని మోడీ గారి యొక్క సందేశాన్ని మీ ముందు ఉంచడం జరిగింది. ఆ రకంగా మీరంతా కూడా సుఖ సంతోషాలతో బాగుండాలని చెప్పేసి అని మళ్ళొక్కసారి హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఇంతకుముందు గారు చెప్పినారు, మళ్ళొక్కసారి రెండు చేతులతోటి పిడికిలు బిగించి మరొక్కసారి మరొక్కసారి బిగించాలి, మరొక్కసారి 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 భారత్ మాతాకి.
పెద్దలు ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఓట్ ఆఫ్ thanks చెప్పవలసిందిగా యువలోత్ రామచంద్ర నాయక్ గారిని కోరుకుంటున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒకటే నిమిషం. అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయా ఇవాళ రేపు? అమ్మా తల్లి ఉన్నాయా? అందరికి ఉన్నాయి కదా. ఒక్కసారి మీ ఫోన్ తీయండి, నేనేం తీసుకోను. మీ దగ్గరనే ఒక నంబర్ చెప్తా, ఆ నంబర్కు మిస్డ్ కాల్ చేయండి. ఆ, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ.